హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క NTR భరోసా పెన్షన్లు అనేది ప్రస్తుతం తీసుకుంటూ ఉన్నారో, సో ఇటువంటి వారందరికీ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో రీసెంట్లీ ఎవరెవరికైతే నోటీసులు అనేది ఇచ్చారో, సో అటువంటి వారందరికీ కూడా తిరిగి ఆ యొక్క నోటీసులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2 శుభవార్తలు అయితే చెప్పిందనమాట. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పెన్షన్దారులు ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన ముందు ఇక జస్ట్ ఒక 2-3 రోజులు మాత్రమే ఉందన్నమాట. ఈ యొక్క పెన్షన్ అనే అమౌంట్ అనేది మనకు వస్తుందా లేదా అనే దాని విషయం పైన చాలామంది కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారు. సో కాబట్టి వీడియో మీరు షేర్ చేస్తే వాళ్ళకి పెన్షన్ అనేది వస్తుందో రాదో ఈ వీడియో చూస్తే చాలు, మీరు ఎక్కడికి తిరగాల్సినటువంటి పని లేదు. జస్ట్ ఈ వీడియో చూస్తే మీకు సెప్టెంబర్ నెల పెన్షన్ అనేది వస్తుందో రాదో ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి వీడియోని అందరికి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలో కనుక వెళ్ళి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అధికారంలోకి వచ్చిన వెంటనే NTR భరోసా పెన్షన్లు 3000 రూపాయలు తీసుకుంటున్నారో, సో ఆ 3000 రూపాయలకి డైరెక్ట్గా 4000 రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇక అదేవిధంగా వికలాంగులు 4000 రూపాయల పెన్షన్ అయితే అప్పటి వరకు తీసుకుంటూ ఉండేవారు. సో ఈయన సీఎం అయిన తర్వాత 6000 రూపాయలకైతే వికలాంగులకు పెంచారండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వ్యాధిగ్రస్తులు అంటే హెచ్ఐవి కానీ తలసేమియా కానీ, సో ఇట్లాంటి ఏదైనా సరే మంచం మీద పక్షవాతం కానీ ఇట్లాంటి వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే, క్యాన్సర్ రోగులు ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకైతే పెంచారన్నమాట. సో ఈ విధంగా పెన్షన్లన్నీ కూడా పెంచడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా అంటే చాలా హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక పని మీద ఫోకస్ పెట్టింది. సో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలు వికలాంగులకైతే ఇస్తూ వస్తుంది. ఈ 6,000 రూపాయల్లో ఎవరైతే డిజబిలిటీ అనేది తక్కువ ఉంటుందో అటువంటి వారందరినీ తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారంగా సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా నోటీసులు అయితే పంపించారు. ఆ నోటీసులన్నీ సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా తీసుకొని డైరెక్ట్గా ఎవరైతే ఈ యొక్క నోటీసులకి సంబంధించి పేర్లు ఎవరైతే వచ్చాయో వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళందరికీ కాల్స్ చేసి డైరెక్ట్గా ఈ యొక్క నోటీసులు అయితే అందివ్వడం జరిగింది. ఈ నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా చాలా అంటే చాలా టెన్షన్ అయితే మొదలైంది, మనకు సెప్టెంబర్లో ఈ పెన్షన్ అనేది వస్తుందా రాదా అనేసి. సో అంతకుముందు నేను చెప్పానండి వీడియోస్లో కూడా. సో చాలామందికి ఈ యొక్క ఏదైతే మనకు పెన్షన్కి సంబంధించి డిజబిలిటీ పెన్షన్, ముఖ్యంగా డిజబిలిటీ పెన్షన్ ఎవరికైతే ఉందో ఇటువంటి వారిని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సపరేట్గా మనకు సదరం క్యాంపులు అనేది ఏర్పాటు చేసి, అంటే వేరే డాక్టర్లకి మళ్ళీ రెండోసారి అన్నమాట చూపించి వాళ్ళకి డిజబిలిటీ టెస్ట్ అనేది చేసి డిజబిలిటీలో ఎవరైతే ఈ యొక్క ఏదైతే మనకు NTR Bharosa పెన్షన్కి సంబంధించి డిజబిలిటీ వీళ్ళు నిర్ణయించింది వచ్చేసి 40% అనేది నిర్ణయించారనమాట. 40% డిజబిలిటీ కంటే తక్కువ ఉంటే వాళ్ళకి పెన్షన్కి సంబంధించి అనర్హత అయితే ఇవ్వడం జరిగింది. సో పెన్షన్కి సంబంధించి అనర్హత అయితే ఏ విధంగా వస్తుంది అంటే 40% కంటే తక్కువ ఉంటే వస్తుందన్నమాట. సో 40% కంటే పైన ఉంటే నో ప్రాబ్లం అనమాట. సో 40% నుంచి మీకు 45, 50 అట్లాగా డిజబిలిటీ రేంజ్ని బట్టి మీకు పెన్షన్ అయితే ఉంటుంది. డిజబిలిటీ తగ్గిపోయిందంటే మాత్రం మీకు పెన్షన్ రాదు. సో గవర్నమెంట్ ప్రత్యేక క్యాంపులు అనేది నిర్ణయించి వాటిల్లో అయితే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చాలామంది డిజబిలిటీ పెన్షన్లకు సంబంధించి టెన్షన్ పడుతున్నటువంటి నేపథ్యంలో సో ప్రభుత్వం పైన చాలామంది అసంతృప్తిగా ఉన్న కారణం చేత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మరొక గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో ఈ యొక్క గుడ్ న్యూస్ అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడొచ్చు మీరు. సదరం సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువ ఉండి టెంపరీ డిజబిలిటీ అని ఉన్న వారికి మాత్రమే పెన్షన్ క్యాన్సలేషన్ నోటీసులను ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్ WEA వారి లాగిన్లో రిమూవ్ చేయడం జరిగినది. వీరి యొక్క పెన్షన్ యథాతథంగా కొనసాగుతుంది. అసలు సదరం సర్టిఫికేట్ జనరేట్ కాని వారికి మాత్రమే పెన్షన్ రద్దు అవుతుంది. అలాగే పెన్షన్ రకం మార్పు చేసి వారికి కూడా కొత్త పెన్షన్ చేసిన పెన్షన్ రకాన్ని బట్టి వారిలో ఎవరైనా విడో పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంటే వారికి MPDO లాగిన్లో అప్పీల్ తర్వాత ఆప్షన్ మార్పు చేస్తారు. సో ఈ విధంగా అయితే మనకు రావడం జరిగిందనమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ యొక్క పెన్షన్కి అయితే ఇప్పుడు పెద్ద సవాలే వచ్చిందండి. సో ఈ యొక్క పెన్షన్కి పెద్ద సవాల్ ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. ఎవరైతే డిజబిలిటీ కలిగినటువంటి వారు ఉంటారో, వికలాంగులు ఉంటారో వాళ్ళకి 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఈ 6,000 రూపాయల పెన్షన్కి వాళ్ళకి సంబంధించి డిజబిలిటీ కాకుండా ఇంకేదన్నా పెన్షన్లోనే గుర్తుపెట్టుకోండి, పెన్షన్లోనే ఇంకేదన్నా అవకాశం ఉంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి భర్త చనిపోయాడు, అయితే హ్యాండిక్యాప్డ్ అనమాట. హ్యాండిక్యాప్డ్ కోటాలో అమ్మాయికి 6,000 రూపాయల పెన్షన్ వస్తూ ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయికి డిజబిలిటీ అనేది చెక్ చేశారు. సో 40 కానీ 40 కంటే తక్కువ కానీ అట్లాగా ఉందనుకోండి, అప్పుడు అమ్మాయికి నెక్స్ట్ ఏ పెన్షన్ ఇవ్వచ్చు అని అంటే భర్త చనిపోయాడు కాబట్టి ఈ వికలాంగులకు ఇస్తున్నటువంటి 6,000 రూపాయల పెన్షన్ కాకుండా డైరెక్ట్గా వాళ్ళకి ఈ పెన్షన్ ఏదైతే ఈ యొక్క భర్త చనిపోతే వచ్చేటువంటి సామాజిక భద్రతా పెన్షన్ ఏదైతే ఉంటుందో సో అది వితంతు పెన్షన్ అయితే ఇచ్చే విధంగా మార్పులు చేస్తారు. ఇక డిజబిలిటీ కలిగి ఉండి ఆ డిజబిలిటీలో ఏదైనా పర్సంటేజ్ కొంచెం అటు ఇటు ఉందనిపిస్తే అటువంటి వారికి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్గా కొంతమంది 60 సంవత్సరాలు పెట్టినటువంటి వారికి వాళ్ళకి వికలాంగుల కోటాలో కాకుండా వృద్ధాప్య పెన్షన్గా మార్చేస్తున్నారు. సో పెన్షన్లు అనేది మనకి ఈ విధంగా చేంజ్ అనేది మనకు చేస్తున్నారనమాట. సో ఈ విధంగా చేంజ్ చేసి పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే, సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, సో వికలాంగుల పెన్షన్కి మనకు అలాగే మెడికల్ పెన్షన్దారులకు కూడా, సో ఇప్పుడు ఎవరైతే మంచాల పడిపోయి రోగులు ఉన్నారో, పక్షవాతం కలిగిన వారు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు, క్యాన్సర్ కావచ్చు, హెచ్ఐవి పేషెంట్లు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్ళకి వెళ్ళి చెకింగ్ చేస్తున్నారు, వాళ్ళ రిపోర్ట్స్ అన్ని చూస్తున్నారు. సో వీళ్ళలో ఏమైనా తేడా ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్లకు సంబంధించి నోటీసులు ఇమ్మీడియట్లీ జారీ అయితే చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళకి ప్లస్ 6,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఇప్పుడు నోటీసులు అనేది వచ్చాయి. ఈ నోటీసుల ప్రకారం మనం చూసుకున్నట్లయితే మనం చూడండి, ఇక్కడ నేను కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తాను అనమాట. సో గమనిక అయితే ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం హెల్త్ పెన్షన్ 15,000 రూపాయలు పెన్షన్ పొందుతున్న వారికి ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎవరికైతే 85% పైబడి వికలాంగతనం మంచానికి పరిమితమైనట్టు డాక్టర్ల సముదాయంలో రిపోర్టు చేసినారో వారికి 15,000 రూపాయలు యథావిధిగా సెప్టెంబర్ నెల నుంచి వచ్చును. వెరిఫికేషన్లో వికలాంగుల శాతం ఒకవేళ 85% కంటే తక్కువ ఉండి 40% కంటే ఎక్కువ ఉన్నట్లయితే హెల్త్ పెన్షన్ నుండి వికలాంగుల పెన్షన్లకు 15,000 నుంచి 6,000 రూపాయలకు మార్చడం జరిగింది. అంటే 85% ఇతను పూర్తిగా అయిపోయాడండి, ఇంకా మంచానికే పరిమితం అయిపోయాడు, ఇంకా లేడు అని చెప్పి డాక్టర్ కనుక ఈ ఏదైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో రోగులు, సో వాళ్ళకి సంబంధించి కనుక డాక్టర్ కనుక రిపోర్ట్ ఇస్తే అప్పుడు ఆ రిపోర్ట్ ప్రకారం వీళ్ళకి 15,000 రూపాయల పెన్షన్ అనేది కొనసాగిస్తారు. ఇన్ కేస్ ఒకవేళ డాక్టర్ కనుక ఇతనికి 45% నుంచి 60%, 70%, 50% మాత్రమే ఉందని చెప్పాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఆ పెన్షన్ని అట్లా కాకుండా ఈ వికలాంగుల పెన్షన్ కింద, సో వ్యాధి అనేది ఉన్నా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ హెచ్ఐవి పేషెంటే అనుకోండి, హెచ్ఐవి పేషెంట్లకు మామూలుగా ఎంత రావాలి, లేదా క్యాన్సర్ రోగులు అనుకోండి, 15,000 రూపాయలు డబ్బులు రావాలి. 15,000 రూపాయలు కాకుండా వీళ్ళకి ఏం చేస్తారంటే 6,000 రూపాయల పెన్షన్ కిందకి వాళ్ళని మార్చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మనకు 40% కంటే వికలాంగతనం ఎక్కువ ఉన్న ఎడల పెన్షన్దారుల వయసు 60 సంవత్సరాలు పైబడవచ్చు, వారికి 15,000 రూపాయలకు బదులు వృద్ధాప్య పెన్షన్గా పరిగణించబడుతూ 4,000 రూపాయల పెన్షన్ మంజూరు చేయబడింది. సో ఇప్పుడు ఆ హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు అనుకోండి, చెప్పాను కదా ఇంతకుముందు, సో వికలాంగులు కానీ ఎవరైనా సరే, రోగగ్రస్తులు కానీ ఎవరైనా ఉంటే 60 సంవత్సరాలకు దాటితే చాలు, వాళ్ళని డైరెక్ట్గా ఈ పెన్షన్ కింద తీసుకొచ్చేస్తున్నారు. ఇది 4,000 సామాజిక భద్రతా పెన్షన్ అంటే వాళ్ళకి 15,000 రూపాయలు వస్తున్నా సరే 4,000 రూపాయల పెన్షన్కి అయితే మార్చేస్తారనమాట. ఇక మనకు ఐదో పాయింట్గా చూస్తే, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లో కూడా 40% పైబడినట్టు ఉన్నట్లయితే యథావిధిగా వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు వచ్చును. సో 40% కంటే ఎక్కువ ఉంటే 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్లో వస్తుంది, తక్కువ ఉంటే మాత్రం 4,000 రూపాయలకైతే వస్తుంది. ఒకవేళ 60 సంవత్సరాలు కనుక ఈ వికలాంగుడికి కనుక 60 సంవత్సరాలు కనుక వస్తే వాళ్ళకి డైరెక్ట్గా 4,000 రూపాయల పెన్షన్ కింద అయితే, అంటే వృద్ధా పెన్షన్ కింద మార్చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా అయితే మార్పులు చేర్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. 40% కంటే తక్కువ ఉండి 60 సంవత్సరాలు లేని ఎడల వారి యొక్క వికలాంగుల పెన్షన్ సెప్టెంబర్ నెల నుంచి నిలుపుదల చేయడం జరిగింది. సో ఎవరికైతే ఇప్పుడు 40% మనకు డిజబిలిటీ అనేది తక్కువ ఉండి 60 సంవత్సరాలు కనుక వాళ్ళకి కనుక లేకపోతే ఖచ్చితంగా వారి యొక్క పెన్షన్ అయితే తీసేస్తున్నారు. ఆ నోటీసులు డౌన్లోడ్ చేసి పెన్షన్దారులకు అందజేసి ఎక్నాలజీ అనేది పొందవలను. ఈ నెల 25 లోపు దీన్ని పూర్తి చేయవలను. ఎవరైనా దీనికి అప్పీల్కి వెళ్ళవలసి వచ్చినచో వారు పాత సదరం సర్టిఫికేటు మరియు ఈ నోటీసు తీసుకొని జీజీహెచ్ లేదా మీ ఏరియాలో ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్ళి సంబంధిత డాక్టర్తో వెరిఫై చేయించుకొని నిబంధనల ప్రకారం ఉన్న ప్రోఫార్మ్లో మాన్యువల్ సర్టిఫికేట్ను పొందవలను. ఆ మాన్యువల్ సర్టిఫికేట్ మిగిలిన పత్రాలతో కలిపి ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ల వారికి అప్పీల్ చేసుకునవలెను. అప్పీల్ నోటీసు అందించిన 30 రోజుల లోపు మాత్రమే దీన్ని పూర్తి చేయాలి. సో ఈ విధంగా అయితే మనకి ఇచ్చారనమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా ఏమేమి చేసుకోవాలంటే పాత సదరం సర్టిఫికేట్ తీసుకోవాలి, మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అవి తీసుకొని మీ దగ్గర డాక్టర్ ఉంటారు కదా, మళ్ళీ మీ ఏరియా ఆసుపత్రికి వెళ్ళేసి డాక్టర్కి వెళ్ళేసి కన్సల్ట్ అయ్యి, సార్ నాకు ఈ విధంగా వచ్చిందండి డిసబిలిటీ, మీరు చెక్ చేయండి అని చెప్పి మళ్ళీ మీరు కొత్త సదరం సర్టిఫికేట్ తీసుకోవాలంట. ఆ కొత్త సదరం సర్టిఫికేట్లో మీకు 40% కంటే పైన ఉంటే 6,000 రూపాయల పెన్షన్ అనేది మీకు నిశ్చింతగా వస్తుంది. 6,000 రూపాయల కంటే మీకు ఈ పెన్షన్ అనేది ఎప్పుడు ఎగిరిపోతుందంటే, 6,000 రూపాయల పెన్షన్ ఎప్పుడు ఎగిరిపోతుందంటే మీకు 40% కంటే తక్కువ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీ పెన్షన్ అనేది ఎగిరిపోతుంది. సో దీనికి అప్పీల్ చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క స్కీమ్కి మనం అప్పీల్కి వాళ్ళు మనకు నోటీసులు 25 తారీఖు లోపల ఇస్తారన్నమాట. ఆగస్టు 25 లోపల ఇస్తారు. తర్వాత నోటీసులు తీసుకున్నటువంటి వారందరూ కూడా ఏం చేయాలి సో చెప్తాను చూడండి. పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీసు పొందిన వారు ఏదైనా అప్పీల్ చేసుకోవాలి అనుకుంటే ఎంపీడీఓ కార్యాలయంలో దిగువ సంబంధించినటువంటి డాక్యుమెంట్లు అయితే అందించి అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ కోరుతూ అర్జీ. సో ఫస్ట్ ఒక అర్జీ రాసుకోవాలి మనం. ఆధార్ కార్డు జెరాక్స్ అయితే తీసుకోవాలి. పెన్షన్ రద్దు, పెన్షన్ మార్పు నోటీసు అంటే ఒకవేళ వయసు చెప్పాను కదా, వికలాంగతనం ఉండి 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నా, లేదంటే వ్యాధిగ్రస్తుడై ఉండి వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నా, 60 సంవత్సరాల కన్నా వాళ్ళకి కనుక పెడితే వాళ్ళకి 4,000 రూపాయల పెన్షన్ వచ్చేస్తుంది. ఇంక మీకు ఎన్ని చేసినా ఇంకా వేస్ట్. మంచాన పడిపోయి మాకు వయసు 60 సంవత్సరాలు ఉందండి, మాకు 6,000 రూపాయలు కావాలన్నా సరే ఎవరు, 15,000 రూపాయలు కావాలన్నా ఎవరు, డైరెక్ట్గా వాళ్ళకి 4,000 రూపాయల పెన్షన్కి అయితే కుదించేశారు. సో తర్వాత మనకు వచ్చేసి సదరం సర్టిఫికేట్ పాతది, సదరం సర్టిఫికేట్ కొత్తది, ఈ రెండు ఉండాలండి. కొత్తది వచ్చింది కదని పాతది పారేసుకోవద్దు, ఖచ్చితంగా రెండు కావాలి. పాత సర్టిఫికేట్లో ఎంత ఉంది, కొత్త సర్టిఫికేట్లో ఎంత ఉందని చెప్పేసి రెండు తీసుకోండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి ఏవైనా హాస్పిటల్ చికిత్స పొందుతున్న డాక్యుమెంట్ ఏదైనా ఉంటే అది కూడా తీసుకోవాలి. అప్పీల్ చేసుకున్న వారికి ఎంపీడీఓ గారు లాగిన్ నుండి మరొకసారి రీసెస్మెంట్కు నోటీస్ అయితే జారీ చేస్తారు. పెన్షన్దారులు మరొకసారి రీసెస్మెంట్కు హాజరు కావాల్సి ఉంటుంది. సో ఇంకొకసారి మళ్ళీ వాళ్ళు హాజరైతే కావాల్సి ఉంటుంది. సో టెస్ట్ల కోర్టులకి వీటికి. ముఖ్య గమనిక, అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎంపీడీఓ గారి ద్వారా రిసెస్మెంట్కు వెళ్ళమని నోటీస్ ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించిన హాస్పిటల్కి వెళ్లాల్సి ఉంటుంది.
ఇక్కడ పెద్ద మెలిక పెట్టారండి. సో గవర్నమెంట్లో ఎంపీడీఓలు ఎవరైతే ఉన్నారో ఆఫీసర్లు, సో వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళమంటే ఆ హాస్పిటల్కే పోవాలి. సో మీరు జిల్లా ఆసుపత్రికే పోవాలని రూల్ లేదంట, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంపీడీఓ గారి ద్వారా ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళమంటే ఆడకు పోయి మీరు చూపించుకొని, మీరు చెక్ చేయించుకొని తర్వాత మీరు ఇంటికి వచ్చేయాలి. సో మీరు 2 సదరం సర్టిఫికేట్ ఇచ్చినా సరే మీరు మళ్ళీ చెక్ చేస్తారనమాట మిమ్మల్ని. సో అప్పుడే మీకు పెన్షన్ అనేది నిర్ధారించబడుతుంది. ఇదంతా ఎందుకు తలకాయ నొప్పి, ఇంత చాలా సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది కదా, ఒక 10 ఏళ్ళ నుంచి పెన్షన్ తీసుకుంటున్నాం మేము, ఇప్పుడేంటండి తలకాయ నొప్పి మాకు అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. సో ఏం లేదండి, ఇప్పుడు ఎందుకని చేస్తున్నారంటే మనకు చాలామంది అనర్హులకి పెన్షన్ వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో చాలామంది అదే చెప్తున్నారు, చాలామందికి పెన్షన్ అనేది అనర్హులకైతే మేము ఇస్తున్నాము, లాస్ట్ గవర్నమెంట్లో అవకతవకలు జరిగాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు నిజమో మీరైతే కామెంట్ అయితే చేయండి. సో ఎంతమంది ఫేక్ పెన్షన్దారులు ఉన్నారో నేను కూడా తెలుసుకుంటాను అనమాట. సో మీ ఏరియాలో ఎవరన్నా కనుక ఇట్లాగా దొంగ పెన్షన్లు కనుక తీసుకునేవారు ఉంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఈ కామెంట్ ద్వారా మనం కంప్లీట్ అయితే చేయడం అంటే ఏమి ఉండదు, జస్ట్ తెలుసుకోవచ్చు అనమాట. ఓహో నిజంగానే జరిగింది లాస్ట్ గవర్నమెంట్లో ఏదైనా ఇష్యూ జరిగిందా లేదా జరగలేదు, సో ఏం జరిగింది అనేది కొంచెం మనకు ఒక అవగాహన కోసం మాత్రమే. దయచేసి కామెంట్ అయితే అందరూ కూడా చేయండి. ఈ పెన్షన్లకు సంబంధించి అయితే ఈ విధంగా ఉంటుంది. అయితే ఎవరైతే 40% కంటే పైబడి డిజబిలిటీ అనేది ఉంటే వారి పెన్షన్ అయితే మాత్రం నోటీసులు అయితే వాళ్ళకి ఇచ్చినా సరే 40% కంటే పైన ఉంటే నోటీసులు ఇప్పుడు ఎవరికైతే ఇచ్చారో వారికి మాత్రమే వెళ్ళండి. 40% కంటే పైన ఉంటే మీకు నోటీసులు అయితే ఖచ్చితంగా రావు. ఇన్ కేసు వస్తే ఒకసారి సచివాలయంలో సంప్రదించండి, మీకు నెక్స్ట్ మంత్ పెన్షన్ అయితే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, 40% ఎవరికైతే డిజబిలిటీ పైన ఉంటుందో మనకు సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ అయితే వస్తుంది. సో పూర్తి సమాచారం అయితే ఇదే. మనకు సెప్టెంబర్ 1వ తారీఖున లాంఛనంగా మనకు పెన్షన్ అయితే అందరికి కూడా ఇస్తారు. కానీ నోటీసులు వచ్చిన వరకు మాత్రం డబ్బులు అయితే ఇవ్వరు. నోటీసులు ఎవరికైతే రాలేదో వారికి మాత్రమే వస్తాయి పెన్షన్. సో ఫర్దర్గా ఈ పెన్షన్లకు సంబంధించి నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. మీ పెన్షన్ అనేది ఏ స్థితిలో ఉందో కూడా చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. లేదా ఏ చిన్న అప్డేట్ అయినా సరే పెన్షన్లకు సంబంధించి వచ్చిందంటే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. దయచేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.